అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. తెలంగాణలో ఆసరా పెన్షన్కి సంబంధించి ఎప్పుడెప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్న వృద్ధులు, వికలాంగుల అందరికీ ఆసరా పెన్షన్దారులందరూ ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు ప్రభుత్వం పైన. ఎందుకంటే ఇన్ని రోజులు అవుతూ వస్తున్నా కూడా ఇంకా పెన్షన్ పైన అసలు ఊసెత్తడం లేదని చెప్తున్నారు. సో ప్రస్తుతానికి మనకు ఈ పెన్షన్ ఈ నెలాఖరులోగా ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. అది కూడా 26 అని చాలామంది చెబుతున్నారు. బట్ అదైతే వాస్తవంకి అయితే అది నిజం కాదనమాట. అయితే మనకు కేటీఆర్ గారు కూడా రీసెంట్గా స్పందించడం జరిగింది. సో మనకు ఇవన్నీ 6 గ్యారెంటీలు ఇవి అని చెప్పేసరికి మనం ఓట్లు వేసి ఇప్పుడు నష్టం జరిగింది కేసీఆర్కు, టీఆర్ఎస్ పార్టీకి కాదనేసి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది ప్రజలకు కూడా అనేసి కౌంటర్ అయితే చేస్తున్నారు. ప్రస్తుతానికి ఈ సర్కార్ పైన ఇక కొంతమంది సంస్థలు కూడా ఏదైతే అసోసియేషన్స్ ఉంటాయి కదా పెన్షన్కి సంబంధించి, వాళ్ళతో ప్రభుత్వం పైన ఒత్తిడి అయితే తీసుకొస్తున్నారు. ఎందుకంటే పెన్షన్ ఇన్ని రోజులు అవుతూ వస్తున్నా కూడా ఇంకా పెన్షన్ అయితే 4000 పెన్షన్, 6000 పెన్షన్ ఇస్తామని చెప్పి ఇప్పటివరకు అయితే దానిపైన మళ్ళీ ఎటువంటి సమాచారం అయితే రాలేదు. సో మొత్తానికి ఈ నెలాఖరులోగానే ఈ పెన్షన్ పైన మళ్ళీ పాత పెన్షన్ ఇచ్చే అవకాశాలు అవుతున్నాయి. కొత్త పెన్షన్కి సంబంధించి మరి 1-2 నెలలు బడ్జెట్ దీనిపైన తీసుకొచ్చాకే దీనిపైన మరో కొత్త వార్త వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే మనకు ఈ నెలాఖరులోగా ఈ పెన్షన్ వస్తుంది అనేసి వార్తలు అయితే వస్తున్నాయి. చూద్దాం మరి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా నేనైతే మన ఛానల్లో వెంటనే పెడతాను. సో ఇంతవరకు పెన్షన్ రాకపోతే మార్చి నెల అయితే లైక్ అయితే చేయండి, అప్పుడే తెలుస్తుంది ఇంకా ఎంతమందికి రాలేదని. డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే మీకు ఏ అప్డేట్ పెట్టినా కూడా మీకు కూడా వెంటనే చూడొచ్చు అనమాట. So thanks for watching. జై హింద్.